కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని మల్లేపల్లి రాజనర్సయ్య వారి కూతురు అంజలికి allied health sciences cardiac cardiovascular టెక్నాలజీలో సీట్ రావడం జరిగింది. వారికి ఆర్థిక పరిస్థితి బాగాలేక ఆసిఫాబాద్ జిల్లా తీన్మార్ మల్లన్న టీం అధ్యక్షులు ఉప్పరి నాగేష్ మరియు ఉపాధ్యక్షులు దుర్గం నిరంజన్ సంప్రదించగా వారు వెంటనే తీన్మార్ మల్లన్న వద్దకు తీసుకెళ్లగా తీన్మార్ మల్లన్న digital soul marketing founder మరియు సీఈఓ పృథ్వీరాజ్కు తెలియజేయగా వారు వెంటనే స్పందించి నలభై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఇలా నాలుగు సంవత్సరాలు ఆర్థిక సహాయం సంవత్సరంకి నలభై ఐదు వేలు ఇస్తామని హామీ ఇచ్చారు అంటూ రాజనర్సయ్య వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఎప్పుడు మేము రుణపడి ఉంటామని అన్నారు.
నర్సయ్య, నేను కాగజ్ నగర్లో ఉంటాను. మా పాపకి బీఎస్సీ అలైడ్ సైన్సెస్లో కార్డియోవాస్కులర్ టెక్నాలజీలో సీట్ వచ్చింది. దీనికోసమని కొంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్న నేపథ్యంలో మన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారిని కలవడం జరిగింది. అక్కడ తీన్మార్ మల్లన్న దగ్గరికి వచ్చినటువంటి digital soul managing director and founder Prithviraj అనే పర్సన్ని, మీరు ఎలాగో స్టూడెంట్లకు సాయం చేద్దామని అనుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ ఈ పాపకు సాయం చేయండి అని చెప్పేసి ఆ పృథ్వీరాజ్కి చెప్పగానే తను కూడా ఏమాత్రం ఆలోచించకుండా సరే సార్ అని చెప్పేసి తీన్మార్ మల్లన్న గారికి చెప్పి మాకు ఆర్థిక సహాయం అందించిన పృథ్వీరాజ్ గారికి, అలాగే తీన్మార్ మల్లన్న గారికి, అలాగే జిల్లా ప్రెసిడెంట్ నగేష్ అన్న గారికి మరియు తీన్మార్ మల్లన్న టీం కమిటీ సభ్యులందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.